మన అమెరికా తెలుగు అసోసియేషన్ MATA ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు ఫిబ్రవరి 17 నుంచి మార్చి 10 వరకు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్లోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో కంటి క్యాటరాక్ట్ ఆపరేషన్స్ క్యాంపు నిర్వహించారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని అన్నారు అధ్యక్షుడు శ్రీనివాస్ గగోని.
మన అమెరికా తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో అద్భుతమైన సేవా కార్యక్రమాలు ఫిబ్రవరి 17 నుంచి మార్చి 10 వరకు జరగనున్నాయి. కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్లోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో కంటి క్యాటరాక్ట్ ఆపరేషన్ల క్యాంపు ముగిసింది. ముగింపు కార్యక్రమంలో MATA అధ్యక్షుడు శ్రీనివాస్ గనగోని మాట్లాడుతూ, MATA ప్రారంభించిన 10 నెలల్లోనే 22 బ్రాంచీలను దాదాపు 5,000 మందితో అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇండియాలో ఈ నెల 17న వరంగల్లో 500 మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు మరియు జనరల్ మెడిసిన్ ట్రీట్మెంట్లు నిర్వహించామని, 18న ఆసలపల్లిలో మరో 300 మందికి క్యాన్సర్ టెస్టులతో పాటు జనరల్ టెస్టులు కూడా చేసి మందులను ఉచితంగా అందించామని, 19న కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో శంకర్ నేత్రాలయ వారితో కలిసి కంటి ఆపరేషన్లకు సంబంధించి 2,300 మంది వరకు టెస్టులు చేశామని, దాదాపు 200 మందికి ఆపరేషన్లు నిర్వహించి 100 మందికి ఉచిత కళ్లజోళ్లను పంపిణీ చేసి మరో 250 మందిని చెన్నైకి పంపించి వైద్యం చేయిస్తున్నామని అన్నారు. ఇదంతా చేయడం ఎంతో ఆనందాన్నిస్తుందని MATA అధ్యక్షుడు శ్రీనివాస్ గనగోని అన్నారు. ఫెస్టివల్స్ ఫర్ జోయ్ అధ్యక్షురాలు సుమ కనకాల మాట్లాడుతూ, ఇలాంటి గొప్ప కార్యక్రమం చేయాలంటే ఎంతో మానవత్వం ఉండాలి. అలాంటి మానవత్వం ఉన్న ఎంతో మంది కలిసి చేయబట్టే దాదాపు 2,000 మందికి పైగా ఈరోజు I screening టెస్టులు చేయగలిగారని, దాదాపు 195 ఆపరేషన్లు జరిగినందుకు శంకర్ నేత్రాలయ టీంని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని అన్నారు. రాజీవ్ కనకాల మాట్లాడుతూ, గతంలో సుమ భర్త అని ఎవరన్నా అంటుంటే చిరాగ్గా ఉండేదని, ఇప్పుడు సుమ ఇలాంటి మంచి పనులు చేస్తున్నందుకు సుమ భర్త అంటుంటే ఎంతో గర్వంగా ఉందని, కాలరెగరేసుకుని మరీ సుమ భర్తనే అని చెప్పుకోవాలని అనిపిస్తుందని అన్నారు. కార్యక్రమంలో శంకర్ నేత్రాలయ ప్రతినిధి అరుణ్, డాక్టర్ విజయ్ భాస్కర్ బొలగం, ప్రవాసాంధ్రుడు ప్రదీప్ సామల, టీవీ ఫెడరేషన్ సభ్యులు విజయ్ తదితరులు పాల్గొన్నారు.